హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to premasadhan. ఈరోజు మా తోటంతా కూడా రంగులు వేసుకున్నానండి, చూపిస్తున్నాను. ఇదిగోనండి, ఇక్కడ మెట్లు ఎక్కగానే స్టార్టింగ్లోనే ఇలా నేను టబ్బులకి రంగులు వేసేసి ఇలా ముగ్గులు వేసేసానండి. ఈ మొక్కలన్నీ కూడా ముందే పెట్టుకున్నానండి, కానీ ఇప్పుడు మాత్రం ఒకే కలర్ కావాలని చెప్పేసి అన్నిటికీ ఒకే కలర్ వేసేసి ముగ్గులు వేసుకుంటూ వచ్చానండి. నాకు ఇలా వేసుకోవటానికి మా తోటంతా కూడా రంగులు వేయటానికి వారం రోజులు పట్టిందండి. టబ్బులన్నిటికీ కూడా రంగులు వేసుకోవటానికి వారం రోజులు పట్టిందండి. ముగ్గులు వేసుకోవటానికి వారం రోజులు పట్టిందండి. నాకెవ్వరూ హెల్ప్ చేయరండి, నేను ఒక్కదాన్నే చేసుకుంటాను. నా ఇంట్లో పనంతా అయిన తర్వాత పైకొచ్చి ఎండలేని సమయంలో ఇలా చేసుకుంటూ ఉంటానండి. ఇప్పుడు ఈ తోటంతా నేను వీడియో చేసి చూపించాలని చెప్పేసి ఇవన్నీ చూపిస్తున్నాను. ఇక్కడండి నాకు ప్రతి మొక్క పెట్టుకున్నానండి. వీటి యొక్క బకెట్లలో అయితే కొద్దిగా పెద్ద పెద్ద మొక్కలు పెట్టుకున్నాను. 100 రూపాయల టబ్బుల్లో అయితే ఇలా జామ చెట్లు, దానిమ్మ చెట్లు, రేగి చెట్లు ఇవన్నీ పెట్టుకున్నానండి. ఈ బకెట్లలో అయితే అండి నేను స్టార్ ఫ్రూట్స్ చెట్టు, ములగ చెట్టు, వాటర్ యాపిల్ చెట్టు ఇవన్నీ పెట్టుకున్నానండి. అవన్నిటిని కూడా ఈ పక్కకి ఓ పక్కకి సర్దుకున్నానండి. ఇట్లా బకెట్లన్నీ కూడా ఒక పక్కకే పెట్టేసేసుకున్నానండి. దీనిలోనే ఒక బకెట్లో మనీ ప్లాంట్ చెట్టు, కరివేపాకు చెట్టు ఇవన్నీ పెట్టానండి. బాగా వస్తున్నాయండి. ఈ టబ్బుల్లో కాకరకాయ చెట్లు పెట్టానండి, ఇవి కూడా వచ్చేసినాయి. ఇక్కడైతే ఇదండి చుక్కకూర అండి. ఈ రెండు టబ్బుల్లో చుక్కకూర వేసుకున్నాను. నాకు పప్పులోకి చక్కగా సరిపోతుందండి. ఈ రెండు బకెట్లలో వచ్చే చుక్కకూర చాలండి. దాని పక్కనే కాకరకాయల చెట్లు కూడా పెట్టుకున్నాను ఈ బకెట్లో. ఈ బకెట్లో ఈ కాకరకాయ చెట్టుకి కొద్దిగా తీగలు కట్టాలండి, పందిరి వేయాలి. ఇక్కడైతే కలబంద చెట్టు పెట్టాను. ఈ టబ్బులో ఉండి వంకాయ చెట్టు పెట్టాను. కింద అయితే అండి ఆ గింజలు, తోటకూర గింజలు అవి ఇవి వేస్తాను. ఇదిగోనండి ఈ చెట్లు అయితే లిల్లీ పువ్వులు చెట్టు పెట్టాను. ఇక్కడ ఈ చెట్లు ఈ టబ్బులో అయితే అండి తోటకూర గింజలు, కొన్ని తోటకూర గింజలు వేసుకున్నానండి. పనుగంటి కూర ఒక పక్కగా ఉంటుందండి. ఇదిగోనండి ఇక్కడైతే నిమ్మ చెట్టు పెట్టుకున్నాను. ఈ నిమ్మ చెట్టు అయితే అండి చక్కగా కాయలు కాస్తుంది. నాకైతే అండి 4 ఇయర్స్ నుంచి ఈ చెట్టు నుంచి నేను నిమ్మకాయలు తీసుకుంటున్నాను. ఈసారి అయితే అండి నేను జీవామృతం తయారు చేసి ఆవు పేడతో జీవామృతం తయారు చేయటం మొదలుపెట్టిన కానించండి చెట్టు నిండా కాయలు వచ్చినాయండి. అసలు చెట్టు నిండా నిమ్మకాయలేనండి. ఇవన్నీ పెద్ద అయిన తర్వాత మీకు మరొకసారి హార్వెస్ట్ చేసేటప్పుడు చూపిస్తాను. ఈ పక్కనే ఉన్న టబ్బులో బంతి మొక్కలు వేసేసుకున్నానండి. ఆ బంతి మొక్కల్లోనే నేను 2 గింజలు ఆనపకాయ గింజలు పెట్టానండి. చెట్టు కూడా వచ్చేసింది, అది ఇలా పాకిందండి. ఇక్కడైతే మందార చెట్టు కూడా పెట్టుకున్నాను. ఈ చెట్లు మధ్య మధ్యలో పూల మొక్కలు ఎందుకు పెట్టానంటే అండి పాలినేషన్ కోసం పెట్టాను అనమాట. ఇదిగోనండి ఈ ఒక ఆనపకాయ చెట్టు కూడా ఇట్లా పాకింది. ఇగో ఇక్కడ నేను ఒక మల్లి మొక్కను కూడా టబ్బులో పెట్టుకున్నానండి. మల్లి మొక్క అయితే మీకు తెలుసు కదా, 2-3 సార్లు హార్వెస్ట్ చేసుకున్నాం. మల్లి మొక్క గురించి కూడా మన ఛానల్లో వీడియోలు ఉన్నాయండి, చూడండి. ఈ మల్లి మొక్క ఎప్పుడు పూలు పూస్తూనే ఉంటుందండి. ఇప్పుడు నేనైతే అవన్నీ ఆకులన్నీ కట్ చేసేసి మళ్ళీ ఎరువేసి పెట్టుకున్నాను. పూలు పూస్తాయండి, అప్పుడు చూపిస్తాను.
మరొక టబ్బులో అయితే నేను టమాటా మొక్కలు వేసుకున్నానండి. ఆ టమాటా చెట్టు కూడా చక్కగా పూత మీద ఉంది, చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే అండి నందివర్ధన చెట్టు అండి ఇది. అయితే దీనికి 2 years అండి. ఈ నందివర్ధన చెట్టుకి ఎంత లావునుందో చూసారండి. ఇది కూడా నేను 100 రూపాయల టబ్బులోనే వేసుకున్నానండి. నేనేమి వాడినండి, కిచెన్ కంపోస్టు, మట్టి, కోకోపీటు, ఇసుక వేసేస్తానండి, మొక్కలు పెట్టేస్తాను, అంతేనండి. ఇలా నాకు మొక్కలన్నీ వచ్చేస్తున్నాయి. దీని పక్కనే టేబుల్ నిమ్మ చెట్టు కూడా ఉందండి. ఈ టేబుల్ నిమ్మ చెట్టులోనే కొన్ని బంతిపూల మొక్కలు కూడా వేసుకున్నాను. వేసవికాలం బంతిపూల మొక్కలు ఏంటి అనుకుంటున్నారా? ఏ కాలం అనేది లేదండి. మిద్దె తోటలో ఏ మొక్క పెట్టినా సరే అండి, మనం ఇచ్చే లిక్విడ్స్, ఫెర్టిలైజర్స్ వీటన్నిటిని బట్టి చెట్లన్నీ పచ్చగా చక్కటి పూలతో కాయలతో కళకళలాడిపోతూ ఉంటుందండి తోట. ఇగోనండి టేబుల్ నిమ్మ ఎంత బాగా కాసినాయో కదండి. దీని పక్కనే ఉన్న టబ్బులో అయితే మల్లి మొక్క పెట్టుకున్నానండి. ఇప్పుడే బాగా చిగుర్లు వస్తున్నాయి. దీని పక్కనే ఉన్న మా టబ్బులో అయితేనండి కాగడా మల్లి మొక్క పెట్టుకున్నానండి. దాంట్లో కూడా తోటకూర గింజలు పడినాయి అనుకుంటా, వేస్తూ ఉంటాను కదండి, అయ్యే మొక్కలు వచ్చేస్తున్నాయి. అయితే ఈ టబ్బులో అయితే అండి చెరుకు గెడ ముక్కలు చివర కొద్ది కొద్దిగా ముక్కలు కట్ చేసి పెట్టానండి. అలా మొక్కలు వచ్చినాయి. దీని పక్కనే గోరింటాకు చెట్టు అండి. ఇది
గోరింటాకు మొక్కలోనే చామంతి మొక్కలు కూడా ఉన్నాయండి. పూలు పూసినాయి చూడండి, చక్కగా పూలు పూసినాయి అండి.
దీని పక్కనే పారిజాతం చెట్టు అండి. ఇవన్నీ కూడా 100 రూపాయల టబ్బుల్లోనే కిచెన్ కంపోస్టు, మట్లు ఇవన్నీ వేసి పెట్టుకున్నాను. పారిజాతం పూలు అయితే భలే మంచి స్మెల్ వస్తాయండి అసలు. నేనైతే ఈ ఆకులన్నీ కట్ చేసేసుకున్నాను అనమాట ఈ పారిజాతం చెట్టుని. మళ్ళీ ఇప్పుడు బాగా వస్తాయి. ఇవన్నీ కింద పడిపోతాయండి. మనం చెట్టు నుంచి పూలు కొయ్యకూడదంటే కింద నుంచి పడిపోయినవి మనం తీసుకోవాలంటే అండి. అయితే మంచి స్మెల్ వస్తాయండి. అసలు పారిజాతం చెట్టు పువ్వులు ఎంత దూరం స్మెల్ వస్తాయోనండి. ఇగోనండి ఈ టబ్బులో అయితే చామంతి మొక్కలు పెట్టుకున్నాను. మధ్య మధ్యలో నేను చిక్కుడు గింజలు వేశానండి. చిక్కుడు చెట్లు కూడా వచ్చినాయి. ఆ చిక్కుడు చెట్లు కూడా చక్కగా కాయలు కాస్తున్నాయండి. అప్పుడప్పుడు హార్వెస్ట్ చేసుకోవటానికి నాకు సరిపోతున్నాయండి. 2 రోజులకు వస్తాయండి. వారానికి 2 సార్లు కోస్తానండి చిక్కుడుకాయలు. ఈ మడిలో అయితే అండి ఇదిగోనండి ఇక్కడ జామ చెట్టు పెట్టుకున్నాను. జామ చెట్టుకైతే అప్పుడే కాయ కూడా వచ్చేసింది చూసారండి. ఇక్కడ బత్తాయి మొక్క కూడా పెట్టుకున్నానండి. కింద అయితే అండి బీర మొక్కల గింజలు వేసుకున్నాను. దీనిలోనే పాలినేషన్ కోసం ఒక బంతి చెట్టు పెట్టుకున్నాను. ఇక్కడ యాపిల్ బేర్ చెట్టు కూడా ఉందండి. దీని పక్కనే బొప్పాస్కాయ చెట్టు కూడా ఉంది. యాపిల్ బేర్ చెట్టు చూసారండి ఎంత బాగా ఎంత హైట్ అయ్యిందో. ఇదిగోనండి ఎంత కాండం కూడా చూసారా ఎంత లావుగా ఉందో. ఇదిగోనండి ఇక్కడైతే నేనండి శంకు పూలు చెట్టు కూడా పెట్టుకున్నాను. ఈ టబ్బులో అండి బొప్పాస్కాయ చెట్టు నాకైతే ఇది 3 years నుంచి మీకు చూపిస్తున్నాను కదండి. ఈ బొప్పాస్కాయ చెట్టు నాకు చక్కటి కాయలు ఇస్తుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. సరే అని చెప్పేసి అలాగే ఉంచేసానండి.
చెట్టుని తీసి ఏ మళ్ళు అన్న పెట్టుకుందామన్నా మళ్ళీ అది తీయటం కూడా కష్టంలే అని చెప్పేసి టబ్బు పెద్దదే కదా అని వదిలేసానండి. ఇదిగోండి ఇక్కడ 100 రూపాయల టబ్బులో చూసారండి నారింజ చెట్లు కాయలు కాసినాయి. ఇదిగోనండి అదిగో కాండం అలా అయింది. నారింజ చెట్లు చిన్న చిన్నగా ఉండగానే కాయలు కాసినాయి చూసారండి. ఈ మడులు పక్కన నేనైతే ఇలా చక్కగా రాళ్ళు పెట్టేసి దాని మీద టైల్స్ వేసేసుకునండి. ఇలా చిన్న చిన్న బకెట్లు, 3 లీటర్స్ బకెట్లు అండి, పెయింట్ బకెట్లు ఇవి అన్నిటికీ కూడా రంగులు వేసేసుకుని ఇలా ముగ్గులు వేసేసుకుని మొక్కలు పెట్టేసుకున్నానండి. చామంతి మొక్కలు పెట్టేశాను, అవన్నీ కూడా చామంతి మొక్కలేనండి. ఇదిగోనండి ఇవైతే అండి ఆయిల్ డబ్బాలండి. ఇవన్నిటికీ కూడా రంగులు వేసేసి ముగ్గులు పెట్టేసేసుకుని కనకాంబరం మొక్కలు, మరి మందార మొక్కలు, మల్లి మొక్కలు ఇవన్నీ పెట్టుకున్నాను. ఇక్కడైతే గన్నేరు మొక్క కూడా పెట్టుకున్నానండి. ఇదిగోండి ఈ మడులో అయితే అండి బొప్పాస్కాయ చెట్లు వచ్చినాయండి. బొప్పాస్కాయ చెట్లు, జామ చెట్లు, సీతాఫలం చెట్లు, ఆవకాడా చెట్లు, జామకాయ చెట్లు, మళ్ళీ బొప్పాస్కాయ చెట్లు ఇటు చివరి కూడా పెట్టుకున్నానండి. ఇగో చూసారా కాయలు ఎలా వచ్చినాయో, ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. ఈ చెట్లు అయితే కొత్తగా పెట్టినవే, వీటికి ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి అన్నమాట. ఈ మడుల్లో అంతర పంటలుగా కూడా అండి బీర మొక్కలు, గుమ్మడికాయ గింజలు అన్నీ వేశాను. ఈ బకెట్లో అయితే అండి మందార మొక్కలు, టమాటా మొక్కలు, వంకాయ మొక్కలు ఇవన్నీ కూడా అండి. ఇదిగో ఇక్కడైతే అండి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు కూడా పెట్టుకున్నాను. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క మీషోలో తెప్పించి పెట్టుకునేటప్పుడు ఎలా నాటుకోవాలో వీడియో చేశానండి, వీడియో చూడండి. ఇదిగో ఇక్కడ అంతర పంటగా మడుల్లో నేను బీర మొక్కలు, కాకర మొక్కలు, గుమ్మడికాయ మొక్కలు, వంకాయ మొక్కలు ఇవన్నీ వేసుకున్నానండి. ఇదిగో బొప్పాస్కాయ చెట్లు, దొండపాదు, ఇదిగోండి అంజూర చెట్టు. అంజూర చెట్టుకి కాయలు పండినాయండి. కాయను కూడా హార్వెస్ట్ చేస్తున్నాను ఇక్కడ. ఇలా చూసుకుంటూ వెళ్తే ఎక్కడో సాటున కొన్ని కాయలు పండుతూనే ఉంటాయండి. ఇలా కోసుకుంటూ చక్కగా తెచ్చుకుని తింటే ఎంత మంచిగా ఎంత టేస్ట్గా ఉంటాయోనండి. బాగా పండిపోయి ఉంటాయండి లోపల. ఇదిగోనండి ఇక్కడ గుమ్మాల దగ్గర మేము పైన టెర్రస్లో 2 రూములు కట్టుకున్నాం అన్నాం కదా, ఆ 2 రూముల పక్కన కండి గుమ్మం పక్కన ఇలా నేను మొక్కలు పెట్టుకున్నానండి. కనకాంబరం మొక్కలు, పుదీనా మొక్కలు, గులాబీ మొక్కలు, చామంతి మొక్కలు ఇవన్నిటిని కూడా నేను ఈ కుండీల్లో పెట్టేసేసుకున్నానండి. ఇగోనండి గులాబీ పువ్వులు చూసారా ఎంత చక్కగా పోస్తుంది. ఇదైతే నాటు గులాబీ అండి. ఇక్కడైతే దాని పక్కనే వైట్ గులాబీ మొక్క కూడా ఉందండి. వైట్ గులాబీలు కూడా చక్కగా పూసినాయండి. చేత్తో టచ్ చేసేటప్పటికి గులాబీ పువ్వు రేకలన్నీ రాలిపోయినాయి. ఇగోండి వైట్ గులాబీ పువ్వులు, ఇవి బటన్స్ రోజ్ పువ్వులు అన్నమాట. దీని పక్కన నేను స్ట్రాబెర్రీ మొక్కను కూడా పెట్టుకున్నానండి. స్ట్రాబెర్రీ మొక్కను కూడా నాటుకునే విధానం మీకు చూపించాను, మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి.
ఇవన్నీ కూడా కనకాంబరం మొక్కలేనండి. ఎక్కువగా ఈ గుమ్మం దగ్గర కనకాంబరం మొక్కలే పెట్టుకున్నాను. నేను ఇక్కడ బాటిల్స్తో స్టాండ్ తయారు చేసుకుని దాని మీద ఈ టబ్బు పెట్టుకుని ఇలా మొక్కలు పెట్టుకున్నానండి. ఈ బాటిల్స్కి ఇలా పెయింట్ వేసేసుకున్నాను. వేస్ట్ బాటిల్స్ అన్నీ పడేయకోకుండా ఇలా పెయింట్లు వేసేసి స్టాండ్లుగా తయారు చేసుకుని మొక్కలు పెట్టుకుని ఇలా పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఇవి ఫ్రూట్స్ ట్రేలండి. ఈ ఫ్రూట్స్ ట్రేల్లో కూడా మట్టి వేసేసుకుని నేను మొక్కలు పెట్టుకున్నానండి. టమాటా మొక్కలు, బంతి మొక్కలు, బెండ మొక్కలు ఇవన్నీ నాటుకున్నాను. వీటిల్లో ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా ఉన్నాయండి, అవైతే వస్తాయి. ఇప్పుడైతే బంతి చెట్టు ఉంది. ఈ స్టీల్ బిందెలండి, ఇవి స్టీల్ బిందెలు చిల్లు పడిపోయినాయండి. వీటికి రంగులు వేసేసి ఇలా ముగ్గులు వేసేసి దానిలో చామంతి మొక్కలు నాటుకున్నానండి. చక్కగా పూలు పూస్తున్నాయి. ఈ టబ్బుల్లో చూసారండి, ఇగో అండి నేను ఇక్కడ యాపిల్ బేర్ చెట్టు పెట్టుకున్నాను అనమాట ఈ టబ్బులో. ఇవన్నీ 100 రూపాయల టబ్బులేనండి. అన్నీ కూడా ఒకటే కలర్లో ఉండాలని ఎన్విరాన్మెంట్ కలర్ వేసుకున్నానండి నేను, చక్కగా అందంగా కనిపించడానికి. ఇక్కడైతే అండి స్వీట్ లెమన్ పెట్టుకున్నాను. ఇక్కడ మనీ ప్లాంట్ పెట్టుకున్నానండి. వీటన్నిటికీ కూడా నేను పెయింట్లు వేసేసి పెట్టిన ఈ 100 రూపాయల టబ్బులో అయితే అండి నేను ఇక్కడ నారింజ చెట్టును పెట్టుకున్నానండి. నారింజ చెట్టు నిండా కూడా కాయలేనండి. అసలు ఎన్ని కాయలు వచ్చినాయి అంటే కేవలం అండి నేను ఇస్తున్న జీవామృతమేనండి, బాగా పనిచేస్తుంది. అప్పుడప్పుడు ఫెర్టిలైజర్లు తయారు చేసి చక్కగా స్ప్రే చేస్తానండి. వీటిలో టమాటా మొక్కలు వేసుకున్నానండి. ఈ టమాటా మొక్కలు కూడా చక్కగా వచ్చినాయి. ఇక్కడ ఆనపపాదు కూడా పెట్టానండి. అంతర పంటగా ఆనపపాదు అయితే చక్కగా తీగ చక్కగా అల్లుకుపోతుందండి. వీటి నిండా పూతతో పిందెలతో ఉంది ఆనపపాదు. అవి పెద్దవి అయిన తర్వాత హార్వెస్ట్ చేసేటప్పుడు మీకు చూపిస్తానండి. ఇక్కడైతే నేను ముల్లంగి గింజలు కూడా వేసుకున్నానండి. ఈ టబ్బులో ముల్లంగి గింజలు చక్కగా వచ్చినాయండి. ఇదిగో ఇదేదో చెట్టు వచ్చింది ఇక్కడ, ఇదే ఔషధ చెట్టు అంటండి. దీని పేరు మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇదైతే అండి వేప చెట్టు. వేప చెట్టు కూడా పడేయటం ఎందుకని అలా ఉంచేస్తాను. ఇదిగోండి ఇలా ఇక్కడ నిమ్మ చెట్టు కూడా ఉందండి. ఈ నిమ్మకాయలు చక్కగా చిన్న చెట్టు అయినా కూడా నిమ్మకాయలు కూడా కాస్తుందండి. ఇక్కడ అంజూర చెట్టు ఉందండి. అంజూర చెట్టు నిండా కూడా కాయలు ఉన్నాయి. ఈ కాయలండి చిలకలు ఉడతలు వచ్చి తినేస్తున్నాయి. చాలా వరకు అవే తినేస్తున్నాయి అనుకోండి. మేమేమి అప్పుడప్పుడు ఎప్పుడన్నా దొరికితే తింటున్నాం అంతే. ఇక్కడ కూడా ఒక కాయ ఉందండి, దాన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చక్కగా చిలకలు వచ్చేస్తాయండి. సాయంత్రం అయ్యేటప్పటికి మళ్ళీ అవే వస్తాయి. చక్కగా అవి కిలకిలలాడుతూ భలేగా అల్లరి చేస్తూ ఉంటాయండి. ఆ చిలకలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారా అంజూరు కాయను ఒకసారి మనం చూద్దామండి. చూసారా ఎంత లోపల ఎంత చక్కగా పండిపోయిందో. దీన్ని మేము తినేస్తున్నామండి ఇప్పుడు. మా మిద్దె తోట అంతా కూడా నేను ఇలా రంగులు వేసేసుకున్నానండి.
మచిలీపట్నంలో ఉన్న
మా మిద్దె తోట పూర్తి వీడియో మీకు చూపించానండి. మీకు నచ్చినట్లయితే ఒక్కసారి విజిట్ చేయండి. Nallamothu Nagalakshmi ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.